ఇష్యూ ఉంటే కనుక వీడియో ఆఫ్ చేసి. నమస్తే friends, Patriji meditation channel team Jagadguru Patriji Zoom session viewers అందరికీ మరి పత్రీజీ ప్రబోధాలు కార్యక్రమానికి అందరికీ సాగర స్వాగతం ఫ్రెండ్స్. ముందుగా మనందరి గురువు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాల మేడం హృదయపూర్వకంగా శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జూమ్ సెషన్ ఎంతో అద్భుతంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి నరేంద్ర అసూరి సార్ కు మరి టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి జూమ్ ద్వారా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీం జగద్గురు పత్రీజీ వారిచే పత్రీజీ ప్రబోధాలలో భాగంగా ఎంతో అద్భుతంగా మనము ప్రతిరోజు ఎంతో మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ దగ్గర చక్కగా పత్రీజీ ప్రబోధాలను మనం చక్కగా జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు పత్రీజీ సమాధానాలు అన్నటువంటి టాపిక్ ను తెలియజేయడానికి మనకు హైదరాబాద్ నుండి ఆశా గారు విచ్చేస్తున్నారు. మరి మేడం గారు ఆనాపానసతి ధ్యానం ఆరు సంవత్సరాల వయసులోనే వారికి వారి నైబర్ ద్వారా పరిచయం జరిగింది. మరి ధ్యానం మరియు చదువుతో చదువుకోవడం, వారి పక్కింటి అక్క ఇన్స్పిరేషన్ గా తీసుకోవడం అక్కను, మరియు వారి మరి నాకు సరైన గురువు అనేటువంటి ఎవరు ఎప్పుడు దొరుకుతారు అనేటువంటి ఒక ప్రశ్న వేసుకోవడం, మరి అప్పటి నుంచి కూడా ఆ ప్రశ్న తర్వాత వెంటనే తను స్టడీస్ లో ఉండిపోవడం, మరి తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో భిన్నంగా ఆలోచించు జూమ్ సెషన్స్ ద్వారా మరి ధ్యానం సాధన కంటిన్యూ చేయడం, బుక్స్ చదవడం, మరి భిన్నంగా ఆలోచించు బుక్స్ ను కూడా స్ప్రెడ్ చేయడం, ధ్యానం ద్వారా తన అహంకారాన్ని పోగొట్టుకోవడం, యాక్సెప్టెన్సీ రావడం, వర్తమానంలో ఉండడం, మరి పత్రీజీ సమాధానాలు బుక్ లో బుక్ యొక్క జీవితాన్ని మరి పత్రీజీ సమాధానాలు అనేటువంటి బుక్ తన యొక్క జీవితాన్ని ఎంతో అద్భుతంగా మార్చడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా తను తెలుసుకున్న జ్ఞానాన్ని జూమ్ సెషన్స్ ద్వారా కూడా చక్కగా అందిస్తున్నారు. మరి మేడం గారిని మనం సాదరంగా ఆహ్వానం పలుకుతాం. Welcome madam, welcome to team Jagadguru Patriji Zoom session madam. Hearty welcome to the session. Over to you.
Thank you మా, thank you so much. So first of all మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ సార్కి thank you so much for this wonderful opportunity. So నా గురించి మేడం ఇంట్రడక్షన్ ఇచ్చేశారు. సో ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో నేను పత్రీజీ సమాధానాలు అనే పుస్తకం మీద క్లాస్ తీసుకోవాలి అన్న ఒక తపన చాలా ఉన్నింది. ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. సో ఈరోజు టాపిక్ పత్రీజీ సమాధానాలు అనే బుక్ మీద. సో ఈ బుక్ రివ్యూ అని నేను చెప్పాలి, ఎందుకంటే ఇంకా నేను ఆచరిస్తున్నాను, ఎన్నో అనుభూతులని పొందుతున్నాను. అలా పొందుతూ నాకు ఈ నేను అర్థం చేసుకున్నటువంటి లైక్ కాన్సెప్ట్స్ నేను ఇక్కడ షేర్ చేస్తాను మాస్టర్స్.
సో షేర్ చేసే ముందు మ్యామ్ ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఇచ్చేశారు. సిక్స్ ఇయర్స్ నుంచి నేను మెడిటేషన్ చేస్తాను చేశాను స్టార్ట్ చేశాను. ఆఫ్టర్ సిక్స్టీన్ ఇయర్స్ రీస్టార్ట్ చేశాను. భిన్నంగా ఆలోచించు అనే జూమ్ క్లాసెస్లో నేను జాయిన్ అవ్వడం అనేది జరిగింది ట్వంటీ ట్వంటీ వన్లో. అప్పటి నుంచి మెడిటేషన్ కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు చాలా అద్భుతమైన అవకాశం నాకు, ఎందుకంటే నాకు సార్ గురించి ఎక్కువ తెలిసి ఉన్నింది కాదు. ఎన్నో బుక్స్ చదివాను, భిన్నంగా ఆలోచించు కావచ్చు, సార్ ప్రకృతి ఉమామహేష్ సార్ చెప్పినవి కావచ్చు, ఎంతో మంది మాస్టర్స్ చెప్పిన బుక్స్ కావచ్చు. నా జీవితంలో ఆధ్యాత్మిక పరంగా మొట్టమొదటి పుస్తకం నా జీవితాన్ని మార్చేసింది భిన్నంగా ఆలోచించే పుస్తకం. ఆ తర్వాత మరీ రీస్టార్ట్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ నా జీవితాన్ని మరీ ఇంకొక ఎత్తుల నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది ఈ పత్రీజీ సమాధానాలు అనే పుస్తకం. సో దాంట్లో కొన్ని కాన్సెప్ట్స్ బేస్ నేను ఇక్కడ పంచుకుంటున్నాను masters. So first one is గురువు. ఇక్కడ గురువు అంటే నేను ఒకటే డిఫైన్ చేసుకున్నా, ఎవరైనా సరే నా ఒక గురువు ఉంటారు, ఆ గురువుకే సరెండర్ అయిపోవాలి, జీవితాంతం అక్కడే ఉండిపోవాలి అని నేను అనుకున్నాను. కానీ పత్రి సార్ చెప్పిన విధానంలో గురువు అనే కాన్సెప్ట్ లో ఇక్కడ పేజ్ నెంబర్ వన్ ఫార్టీలో ఉంటుంది మాస్టర్స్. మనకు ప్రత్యేక గురువులంటూ ఎవరూ లేరు, మనకు ప్రత్యేక దేవుళ్ళంటూ ఎవరూ లేరు, మనకు మనమే ప్రత్యేక గురువులం, మనకు మనమే ప్రత్యేక దేవుళ్ళం. చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు ఎన్నో నేను ప్రయత్నాలు అనేవి చేయడం అనేది జరిగింది ఈ మధ్య. దీంట్లో ఈ పుస్తకంలో బెస్ట్ థింగ్ నేను నేర్చుకునేది ఏంటి అంటే తప స్వాధ్యాయ ప్రాయీశ్వర ప్రాణిధామహ అనేది. తెలుగు కొంచెం మిస్టేక్స్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. సో ఏంటి అంటే తపస్సు చేయాలి, మనస్సు కావచ్చు శరీరం కావచ్చు రెండింటిని సమానంగా బ్యాలెన్స్ చేయడం, ఎక్కువ కోరికలు లేకుండా తగినంత వాటికి ఉండడం అనేది. తర్వాత స్వాధ్యాయం, స్వాధ్యాయంలో పట్టుకున్న పుస్తకం ఈ పత్రీజీ సమాధానాలు. సో నాకు నేనే గురువు, నాకు నేనే దేవుడు అని పత్రిసారే చెప్పినప్పుడు ఒక గురువుతో నేను ఉండాలి, లైక్ ఒక ప్లేస్ లో నేను ఉండాలి, ఒక ప్రాంతంలో నేను ఉండాలి అన్న థాట్ నేను పెట్టుకోకూడదు. ఎందుకంటే ఏ గురువు చెప్పినా ప్రపంచంలో ఎంతో మంది గురువులు చెప్పినా చివరికి నేను ఏదైనా సరే నిర్ణయం తీసుకునేది ఎవరు? నేనే. ఆ స్థానంలో నేను నిలబడాలి, నేను ఏదైనా సరే సాధించాలి అన్న ఎంతమంది పెద్ద గురువులు కానీ చిన్న గురువులు కానీ చెప్పినా కానీ చివరికి it's like నిర్ణయం తీసుకునేది ఎవరు? నేనే. అలా నేనే అయినప్పుడు నేను తీసుకుందామా లేదా అన్న డెసిషన్ తీసుకునేది నేనే అయినప్పుడు నా గురువు ఎవరైతారు చివరికి? నేనే. మరి నేనే దేవుడిని, నేనే గురువుని అని చెప్పేసి అహంకారం, బాధ, ద్వేషం ఇవన్నీ నాకెందుకు అంటే దేవుడు అంటే ఎవరంటారు ప్రపంచంలో అందరూ మంచి చేసేవాడు, బాధ పెట్టేవాడు కాదు దేవుడు అని అంటారు. మరి పత్రి సారి క్లియర్ గా చెప్పేశారు, మానవుడే జీవుడే దేవుడు అని ఎంత క్లియర్గా చెప్పినప్పుడు కూడా ఎందుకు ఈ సరికాని అహంకారాలు అని నేను తెలుసుకొని ఆ సాధనలో నేనున్నాను సంపూర్తిగా. ప్రకృతిలో లైక్ ప్రకృతితో సహజీవనం చేయడం కాదు, నేనే ప్రకృతి, ప్రకృతి నేను. ప్రకృతిలో ఏవైతే ఉండవో అవి మనిషిలో ఈ యొక్క ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చెత్తంతా వేసుకున్నాను కదా, అది క్లియర్ చేసేసుకోవాలి. నాకు నేనే గురువుగా ఉండాలి. నేను నాకెవరో ఒకరు కావాలి అన్న ఆలోచన వద్దు, నాకెవరో వచ్చి జ్ఞానం చెప్పాలన్న ఆలోచన వద్దు. నా ప్రయత్నం నేను ఈ ధ్యాన సాధన చేస్తూ పోతే సరిపోతుంది అన్న నిర్ణయం తీసుకున్నా. ఫస్ట్ సపోజ్ ధ్యానం అంటే ఏంటి అనేది సార్ క్లియర్ గా ఇక్కడ చెప్పారు, శ్వాస మీద ధ్యాస అని. కానీ నేను అక్కడితోనే ఆగిపోయినా. ఓకే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, అక్కడే ప్రతిరోజు లేవాలి, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస గమనించాలి అని. కానీ దానికి నెక్స్ట్ లెవెల్ నాకు డెప్త్ నాలెడ్జ్ అనేది అర్థమైంది ఈ బుక్ చదువుతుంటే. ధ్యానం అంటే ధ్యాన స్థితి అని రీసెంట్ గా నేను తెలుసుకున్నాను. అంటే ఈ పుస్తకంలో సార్ క్లియర్ గా మెన్షన్ చేశారు, మీరు ఒకే పుస్తకం దగ్గర ఒకే గురువు దగ్గర ఆగిపోకండి అని చెప్పేసి. ఎందుకంటే చాలా ఇక్కడ చూడండి, page number one forty nine, నా ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను ఒక గురువుని మార్చి మరొక గురువును చేరుకోవటం సమంజస సమంజసమంటారా? సో ఆన్సర్ వచ్చేసి ఓ ఖచ్చితంగా ప్రతి గురువు అందించే జ్ఞానాన్ని మీరు నేర్చుకోవాలి. ఒకే గురువు అనే కాన్సెప్ట్ స్పిరిచువాలిటీలో ఎక్కడా లేదు. మీరు స్కూల్లో చదువుకునే రోజులలో మీకు ఒకే ఒక్క గురువు ఉండేవారా? లేదు కదా. మీరు ఒక్కొక్క సబ్జెక్టు బోధించడానికి ఇంగ్లీష్ టీచర్, మ్యాథ్స్ టీచర్ ఎలా ఉండేవారు, అలాగే మీరు మీరు జీవితంలో ఎదిగే కొద్దీ నేర్చుకోవాల్సిన అంశాలు అవే అయినప్పటికీ నేర్పించే గురువులు మాత్రం మారిపోతూ ఉంటారు కదా. నాకు ఎప్పుడు మారలేదు మాస్టర్, ఒకే పర్సన్ ఏమో ఒకే బుక్ ఏమో అని నేను అనుకున్నా. కానీ రీసెంట్గా కొన్ని ఆ, ఏవైనా సరే పరిస్థితులు కావచ్చు, మానసిక పరిస్థితులు కావచ్చు, అగైన్ మరి మా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ రావడం వల్ల మళ్ళీ క్వశ్చన్ వచ్చింది, దారి ఏంటి, సత్యం ఏంటి? నేను ఒకటే డిసిషన్ తీసుకున్నాను మాస్టర్స్, ఈసారి ఎలాంటి సత్యాన్ని కనుక్కోవాలి అంటే తెలుసుకోవాలి, కనుక్కోవాలి అనకూడదు, తెలుసుకోవాలి. అది నేను ఆచరించాను. ఎలాంటి సత్యం అంటే ఏ బంధమైనా సరే, ఏ వ్యక్తితో అయినా సరే, ఏ ప్రాంతంతోనైనా సరే, ఎలాంటి భావోద్వేగాలతోనైనా సరే, ఇవన్నీ కడిగి పడేసి ఎప్పుడు ఒక మంచి ఆనంద స్థితిలో ప్రతి నిమిషం ప్రతి క్షణం జీవించేలాగా ఉండేలాగా అలాంటి సత్యాన్ని నేను తెలుసుకోవాలి, ఆచరించాలి అని తెలుసుకున్నా. అదే ఇక్కడ సార్ అన్నారు, నువ్వు ఎక్స్ప్లోర్ చెయ్యి, కలువు ఎంతో మంది గురువులని, ప్రాంతాలని వెళ్ళి తిరుగు, అప్పుడు నీకు అర్థమవుతుంది. అలా తెలుసుకున్న తర్వాత ఏది కరెక్ట్ ఏది రైటు అని. సో సార్ ఇలా చెప్పారు కదా అనేది ఎక్స్పెరిమెంట్. నేను ఏదైనా సరే గుడ్డిగా నమ్మిపోను, do experiment and experience and get the result and understand అని.
సో నేను ఎక్స్పెరిమెంట్ అనేది స్టార్ట్ చేశాను. కైలాసపురికి ఎప్పుడు వెళ్ళేదాన్ని, అక్కడ పిఎస్ఎస్ఎం మాస్టర్స్ తీసుకునే క్లాసెస్ అన్నీ అటెండ్ అయ్యేదాన్ని. ఒక మాస్టర్ ఏం చెప్తారు, ఈ మాస్టర్ ఏం చెప్తారు, ఈ మాస్టర్ ఏం చెప్తున్నారని అన్ని నోట్ చేసుకునేదాన్ని, అనాలసిస్ చేసుకునేదాన్ని. ఎక్కడ నాకు క్లిక్ అవ్వలే, ఇంకా ఏంటి ఇంకా ఏంటి అని. సో రీసెంట్గా ఒక మాస్టర్ని కలిశాను, అల్టిమేట్ అనిపించింది మాస్టర్స్. తను నా మైండ్ని నేను ఎలా ఆలోచిస్తున్నాను, నా మైండ్ ఏ స్టేట్లో ఉంది, ఏ స్టేట్లోకి వెళ్ళాలని ఒక్క వన్ అవర్లో అసలు ఆ మాస్టర్ని నేను ఎలా కలిసానో కూడా నాకు తెలియదు. చాలా చాలా అల్టిమేట్. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనేది ఒక పద్ధతి, కానీ దానికి నెక్స్ట్ లెవెల్ ధ్యాన స్థితి. నువ్వు ధ్యాన స్థితిలో ఉన్నావా, ఎప్పుడు శ్వాసని గమనించుకుంటూనే ఉన్నావా? ధ్యాన స్థితిలో ఉన్నవాడికి ధ్యానం అవసరం లేదు అని చెప్పారు. అవును కదా, నిజమే కదా అని అప్పుడు నాకు క్లిక్ అయింది. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేసిన ఒక జర్నీలో నేను ఈ సార్ చెప్పినట్టుగా ఎంతో ప్రాంతాలను, గురువులను, ఇంకా మాస్టర్స్ని కలుస్తున్నాను, జీవ సమాధులు గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను, హైదరాబాద్లోనే ఉంటా. రీసెంట్గా జస్ట్ నిన్ననే ఏదో, ఏదేదో ఛానల్లో చూసిన, సికింద్రాబాద్లో ఒక పెద్ద సద్గురువులకే సద్గురు యొక్క జీవ సమాధి ఉందంట. అంటే ఎప్పుడైతే నేను రెడీగా ఉన్నానో ఓపెన్ మైండ్తో, అప్పుడు నాకు అవకాశాలు అనేవి వచ్చాయి నాకు. సో అలా ఒకే బుక్తో, ఒకే ప్రాంతంతో, ఒకే మనిషితో, ఒకే గురువుతో ఉండడం కాదు. నువ్వు నీ ప్రయాణం చెయ్యి, నీకెక్కడ ఉండాలనిపిస్తే అది నీకు డెడ్ ఎండ్ అనిపిస్తే అక్కడ ఉండిపో అని. నాకు డెడ్ ఎండ్ అనిపించింది అనుకున్నా, కానీ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, నేను ఎక్స్ప్లోర్ చేయాలి, అందరినీ నేను కలవాలి, నేను ఏదైనా సరే ఇంకా ఏమైనా తెలుసుకోవాలి, ఇంకా దారి ఏంటి, నాతో నేను ఉండాలి, ఏ ఆలోచన లేకుండా, ఆలోచన రహితంగా, మరి దుఃఖం బాధ ఇవేమీ లేకుండా ప్రతి క్షణం ఆనందంగా ఉండాలంటే నేనేం చేయాలని తెలుసుకున్నా. అదే ధ్యాన స్థితి. ప్రతి క్షణం ధ్యాన స్థితిలో నేను ఉండిపోవాలి అని నేను నిర్ణయం తీసుకున్నా. మరి ఆ ధ్యాన స్థితి నాకు ఎలా వస్తుంది అంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెట్టిన చెత్త, especially the best word twenty four hours నన్ను నేను చెప్పుకుంటున్న పట్టనట్టు ఉండడం. పట్టనట్టు ఉండడం అంటే పట్టించుకోవాలి, ఏదైనా సరే బాధ్యతగా నేను ఉండాలి. కానీ ఒక ఎమోషన్ వచ్చింది, ఒక మా అమ్మ వచ్చి నా దగ్గర ఏడుస్తుంది అనుకోండి, మా అమ్మ వచ్చి నా దగ్గర ఏడుస్తుంది అని చెప్పేసి నేను ఎమోషన్ అవ్వకూడదు. దానికి నేనేమైనా సొల్యూషన్ ఇస్తానా, ఇవ్వాలి. ఇచ్చిపోయి అరే మా అమ్మ ఏడుస్తుంది అని నేను పట్టించుకున్నాను అనుకో, బుర్రలో మళ్ళీ ఆలోచన పోతది. సో పట్టనట్టు ఉండాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నా. అలా పట్టనట్టు ఉండడం వల్ల ఎగ్జాక్ట్ గా వన్ వీక్ అవుతుంది మాస్టర్స్, నాలో చెప్పలేనంత ఒక ఆనందం అనేది వచ్చింది. డిఫెన్స్ చేయమన్నారు ఆ మాస్టర్స్, పట్టనట్టు ఉండు, నువ్వు ఉండి చూడు, చేసి చూడని. ఓకే, మాస్టర్స్ ని కలవాలా, ఫిక్స్డ్ మైండ్ సెట్ తో ఉండకూడదు, నేను ఇక్కడే ఉండిపోకూడదు, ప్రపంచం ఎంతో ఉంది, ప్రపంచం తిరగాలి, నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరి దగ్గర నేను నేర్చుకోవాలి, నాకు సరైనది అనిపించిన దాన్ని నేను పట్టుకోవాలి, దాన్ని నేను ఆచరించాలి, ఆచరించిన అనుభవాలను అనుభూతులను అందరితో పంచుకోవాలి అని నేను అనుకున్నాను. సో అది masters. And next one.
Page number one sixty six. So నా గతం తాలూకు దుఃఖభరితమైన అనుభవాలను నేను మర్చిపోగలనా లేదా వాటిని అధిగమించగలనా అని. కొత్త వారితో ఆధ్యాత్మిక మైత్రి మొదలు పెట్టండి. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళతో, ధ్యానులతో ఎక్కువగా గడుపుతూ ఉండండి. వాళ్ళ అనుభవాలను వినండి, వారి నుంచి నేర్చుకోండి, వాళ్ళ జీవన శైలిని గమనిస్తూ ఉండండి. వాళ్ళు మాట్లాడే విధానం, భోజనం చేసే పద్ధతి, ఆలోచన సరళి, సంభాషించే తీరు, పనిలో నిజాయితీ మొదలైనవన్నీ సుని సునిశితంగా గమనిస్తూ మీ జీవితంలో మాస్టరీ సాధించండి. మరి నేను first time thank you so much ఇక్కడ ఈ పత్ పత్రీజీ జగద్గురు ఛానల్ అందరికీ చాలా చాలా thank you so much. ఫ్లయర్లో నాకు ఏ ట్యాగ్ ఇవ్వలేదు. నేను డిసైడ్ చేసుకున్నా చేసుకున్నా మాస్టర్స్, నేను మాస్టర్ అయినప్పుడే మాస్టర్ అని మెన్షన్ చేసుకోవాలని. నేను ఇంకా మాస్టర్ అవ్వలేదు, నేను స్టూడెంట్. మరి నేను మాస్టర్ ఎప్పుడు అవుతాను అంటే ఎప్పుడైతే నాకు ధ్యాన స్థితి వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ధ్యాన స్థితిలో ఉంటానో అప్పుడు నేను మాస్టర్ అని చెప్పుకుంటాను. అప్పుడు నేను ఎవరికైనా ఏదైనా చెప్పగలను. మరి ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నాను, నా ఫ్రెండ్ కూడా స్కూల్కి రావాలనుకుంటుంది, నా ఫ్రెండ్తో పాటు నేను తీసుకెళ్తున్నా, ఇదిగోమ్మ నేను ఇది చదువుకుంటున్నా, నువ్వు ఇది చదువుకో. సేమ్ అలాగే ఈ రోజు కూడా నేను ఇక్కడ క్లాస్ తీసుకుంటున్నా, నేను ఈ సబ్జెక్ట్ చదువుకుంటున్నాను, ఈ మాస్టర్ మంచిగా అనిపించారు, ఈ మాస్టర్ నాకు ఇది చెప్పారు, ఇది బెస్ట్ అనిపించింది, ఇది చెయ్యండి అన్నట్లే నేను చదువుకుంటున్నా, మీరు కూడా పంచుకోవాలనుకుంటున్నా, పంచుకోవడానికి మాత్రమే ఉన్నానండి. సో ఇలా నేను పాస్ట్ మర్చిపోవాలంటే ఏం చేయాలి? గతం చాలా ఇబ్బంది పెట్టింది, నాకెందుకు ఇలా చేశారు, మనుషులు ఎందుకు ఇలా ఉన్నారు, ఆ చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు ఇలా ఉన్నారు అంటే పత్రి సార్ నాకు దారి చూపించారు మాస్టర్స్. ఎందుకంటే ఈ పత్రీజీ సమాధానాలు అనే పుస్తకం ఎంత జీవితాన్ని మార్చేసిందంటే, అంటే ఎవరున్నా లేకున్నా ఏమున్నా లేకున్నా అన్న ఒక థాట్ లో ఇంకా నేను సరిగా ఇంప్లిమెంట్ చేయలే, ఇంకా డెడ్ ఎండ్ లో పెట్టాలి అని ప్రతి క్షణం. ఇందాకనే ఆఫీస్ లో ఉన్నాను నేను, ఈరోజు ఆఫీస్ లో నుంచి క్లాస్ తీసుకుంటున్నాను, భయం వేసింది కానీ యాక్సెప్ట్ చేయి, ఎన్నో ఇన్సిడెంట్స్ వస్తున్నాయి యాక్సెప్ట్ చేయి, హ్యాపీగా యాక్సెప్ట్ చేయి, ఏదైనా సరే యాక్సెప్ట్ చేస్తూ పట్టుకోకుండా ఉండడం, హ్యాపీగా ఆ క్షణాన్ని వచ్చిన క్షణాన్ని ఆనందంగా స్వీకరిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి అని. సో నేను గతాన్ని మర్చిపోవాలి అంటే ఏం చేయాలి? కొత్త వారిని కలవాలి. ఎంతో కొత్త మందిని కలిశాను. నిజానికి నా గతానికి నేను చాలా చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నారు బాధపడకూడదు కదండి సార్ అని ఈ బుక్ లో పత్రి సార్ని అడిగితే పత్రి సార్ అంటారు, మరి మనకు భగవద్గీతలో ఉండేది ఏది? అర్జున విషాద యోగం. విషాదం అంటే తను జ్ఞానాన్ని, సత్యాన్ని తెలుసుకోవడానికి తను అంతలా బాధపడకపోయింటే, విలవిల లాడపోయి లా అంటే లాడిపోకపోయింటే అర్జును నుంచి అంత మనకు కృష్ణుడి నుంచి భగవద్గీత వచ్చేదా? సో ఫస్ట్ యోగమే, అది కూడా ఒక యోగం. ఆనందంగా ఏడ్చు, ఆ ఏడుపులో నుంచి నువ్వు బయటికి రావాలి అంటే కొత్త వారిని, గొప్ప గొప్ప స్పిరిచువల్ మాస్టర్స్ ని కలువు, స్వాధ్యాయం చేయి, అన్ని రొటీన్లు బ్రేక్ చేయి అన్నారు. అన్ని రొటీన్లు బ్రేక్ చేశాను మాస్టర్స్, ఫుడ్ తో సహా. ఫుడ్ ఎలా తినాలి రీసెంట్ గా నేర్చుకున్న ఎంతో మాస్టర్స్ చెప్తున్నారు. అంటే ధ్యాన స్థితిలో ఉండే మనిషి ఎంత ఎరుకగా ఉంటాడనేది నేను తెలుసుకున్నది. అది చిన్నదేనైనా ఎంత రుచికరంగా ఉంటుందో మాస్టర్స్. అంటే తినే పద్ధతి అన్నారు కదా, అది కూడా గమనించాను నేను. ఎలా అంటే మనం లైక్ భోజనం కలుపు తింటాం కదా, తినేటప్పుడు కలపకూడదంట, కలిపేటప్పుడు తినకూడదంట. అంటే కలపాలి, తినాలి, దాని మీదనే ఫోకస్ చేయాలి. తర్వాత తినడం అయిపోయిన తర్వాత కలపాలి. ఎంత ధ్యాన స్థితి, ఏంట్రా బాబు ఇలాంటి మాస్టరా అని. ఎందుకు నాకు హై లెవెల్ మాస్టర్స్ చెప్పింది నేను చెయ్యాలి అని ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేశానో, టూ డేస్ నుంచి చేస్తున్న హాస్టల్ ఫుడ్ అందరికీ తెలిసిందే కదా ఎంత ఇదిగా ఉంటుందో. నిన్నటి నుంచి ఎంత రుచికరంగా ఉందంటే అసలు హై లెవెల్ మాస్టర్స్ అది ఎంత బేసిక్ కామన్ సెన్స్ కదా, తినే పద్ధతిని కూడా మార్చమన్నారు పత్రి సారు. అసలు పత్రి సార్ ఏం చెప్తున్నాడు, నేనేం చేస్తున్నాను అన్న ఒక క్వశ్చన్ వచ్చింది. ప్రతి పదాన్ని పట్టుకుంటున్నాను మాస్టర్స్. అసలు ఎంత అద్భుతం అంటే అసలైన పత్రి సార్ని నేను చూస్తా చూశాను. ఆయనని భిన్నంగా ఆలోచించు నా మొదటి క్లాస్లో అనంతపురంలో ఒక్క సెకండ్, ఒకే ఒక్క నిమిషం చూశాను మాస్టర్స్, నా జన్మ ధన్యమైంది. కానీ ఒక వా సంవత్సరం నుంచి బాగా పట్టుకున్న, ఏదైనా వచ్చిందంటే చలో కైలాసపురి, ఏదైనా బాధ వచ్చిందంటే చలో కైలాసపురి. నలభై ఎనిమిది గంటలు ఎవరితో మాట్లాడను, మంచిగా నేల మీద బెడ్ వేసుకుంటా, మంచాల మీద కూడా వేసుకోను, బెడ్ మీద వేసుకుంటా, హ్యాపీగా పడుకుంటా, మౌనంలో ఉండిపోతా. శక్తి స్థలం అంటే నాకు విల్లా అనే చెప్పాలి. విల్లాలో పోయి కూర్చొనేస్తా, పత్రిసాని క్వశ్చన్లు వేస్తా, చెప్పండి నాకు ఇంకా కావాలి, మీరు ఎందుకు నాతో మాట్లాడరు, అందరూ నాతో మాట్లాడతారు నాతో మాట్లాడతారు అంటారు, నాకు అంత అర్హత లేదా, అర్హత లేనిదే నేను ఎందుకు వచ్చాను, నాకెందుకు మీరు ఫస్ట్ క్లాస్కే వచ్చి దర్శనం ఇచ్చారు అని ప్రతిరోజు క్వశ్చన్ చేసేదాన్ని. మరి అది ప్రకృతి మహిమో దేని మహిమో తెలియదు కానీ Patri sir is completely taking care of me from the past ఒక సిక్స్ మంత్స్ అని చెప్పాలి. ఎందుకంటే పీక్స్ లెవెల్ నాలెడ్జ్ మాస్టర్స్, ఏది అడిగినా అర్థమైపోతా ఉంది. గొప్ప గొప్ప మాస్టర్స్ ని కలుస్తున్నాను, అందరూ ఫోన్లు చేస్తున్నారు, ఆ మాస్టర్ నీకు ఎలా తెలుసు అని. నాకేం తెలుసు, పత్రి సార్ బుక్ లో కలవమన్నారు, ధ్యానంలో కూర్చుంటాను, సరే మరి నాకు దారి చూపించండి, నేను ఎట్లా కలవాలి అని నాకు మెసేజ్ వస్తుంది, వాట్సాప్ యూట్యూబ్ వస్తుంది, పోయి కలుస్తున్నాను, వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు అని చెప్తున్నా. మరి ఇది ఎవరైనా నమ్ముతారా, ఇంత చిన్న పిల్లకి అంత సీన్ ఉందా అంటే యద్భావం తద్భవతి, నువ్వు నమ్మితే నిజమవుతుంది, లేకపోతే లేదు. సో అది మాస్టర్స్. అండ్ నెక్స్ట్ ఎస్, మా సామర్థ్యాలను ఏ విధంగా పెంపొందించుకోవచ్చు? సో ఆన్సర్, సోమరితనాన్ని వీడాలి. ఏ పనులను రేపటికి వాయిదా వేయకూడదు. రేపు చేయవలసింది ఏదైనా ఉంటే ఈ రోజే చేయండి. ఈ రోజు చేయవలసినది ఇప్పుడే చేయండి. ఏది రేపటికి వాయిదా వేయవద్దు. ఒక్క క్షణం కూడా కాలాన్ని వృధా చేయవద్దు. ఇప్పుడే చేయండి. మీ మంత్రం ఇదే, ఇప్పుడే చేయండి. హిందీలో చిన్నప్పటి నుంచి ఫాలో అయ్యేదాన్ని, కల్ కరైసే ఆస్ కరే, ఆస్ కరైసే అబ్ అని. సో రిజల్ట్ కావాలంటే ఇప్పుడే చేయాలి, ఈ క్షణమే చేయాలి. నేను డిసైడ్ అయిపోతున్నా, ఇదిగో అనవసరమైన ఆలోచన వచ్చిందా వదిలేసే, పట్టుకోదు పట్టుకోదు, వెళ్ళిపో వెళ్ళిపో అని. సో రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూ కూడా జరిగింది మాస్టర్స్. అది ఆ ఇంటర్వ్యూలో ఒకరు కమెంట్ చేశారు, అంటే మనసు అనేది ఎంతలా తప్పించిపోతుంటుంది అని. ఈ నేనేమనుకున్నా, మైండ్ను మైండ్ని తీసేయాలి, మైండ్ని తీసేయాలి అనుకున్నా. కానీ మైండ్ నుంచి నేనే పక్కకి వెళ్ళాలి అన్న సత్యం నేను తెలుసుకున్నాను. ఎంత చక్కగా వివరించారంటే, అద్దం ముందర నిలబడి నా ముఖం కనిపించకూడదు అనుకుంటే ఎలా, అద్దానికి నువ్వే పక్కకు పోవాలి, అక్కడ అది మైండ్ ఉంది, ఆ మైండ్ ముందర నిలబడి నాకు ఆలోచన రాకుండా రాకూడదు రాకూడదు అంటే అది వస్తూనే ఉంటది. మైండ్ పని అంటే రారా అని పిలుస్తా ఉంటది అనవసరమైన ఆలోచనలు అన్నీ వేసుకొని. నువ్వేం చేయాలి, పట్టనట్టు ఉండాలి, పక్కకి వెళ్ళిపోవాలి, ఈ క్షణమే ప్రయత్నం చేయాలి. వన్ వీక్ నుంచి లాస్ట్ ఫ్రైడే కలిసాను ఒక మాస్టర్. అప్పటి నుంచి ఈ క్షణంలో ఉండు, ఈ క్షణంలో ఉండు, పట్టనట్టుండు. ఆఫీస్ కొలీగ్ తిట్టిందా, అమ్మ తిట్టిందా, నాన్న తిట్టాడా, అనవసరమైనవన్నీ అంటున్నారా, నువ్వు తప్పు చేసినప్పటికీ పట్టనట్టుండు పట్టనట్టుండు అన్నాను. నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం భారం వెళ్ళిపోయింది మాస్టర్స్. ఆయన ఒక్కటే అన్నారు, ఫేక్ ఐడెంటిటీ వద్దు, దేవుడు ఇచ్చింది మంచి రూపాన్ని నీకు స్నోలు ఫేర్ అండ్ లవ్లీలు పూసుకొని ఎందుకు పోతావు, నువ్వు న్యాచురల్ గా ఒక్కసారి అద్దంలో చూసుకో ఎంత అందంగా కనిపిస్తావు అని. నమ్మండి నమ్మకపోండి, ఆన్ the spot implement చేశాను మాస్టర్. ఇప్పుడే చేయండి అంటారు కదా, ఏంటి అంటే హాస్టల్లో సమ్మర్ కాబట్టి వాటర్ రాలే. నాకేమంటే క్యాబ్కి వెళ్ళి టెన్ మినిట్స్ ముందు లేస్తాను, స్నానం చేస్తా, వచ్చేస్తా, ఫేస్ వాష్ కూడా చేయను. అలాంటిది ఆ రోజు వాటర్ రాలే, on the spot face wash లేదు, స్నానం లేదు, డైరెక్ట్ ఆఫీస్కి వచ్చేసా. ఫస్ట్ టైం నా లైఫ్ లో భలే అందంగా కనిపించాను నేను. ఓకే, ఇది కదా నన్ను నేను యాక్సెప్ట్ చేయడం అంటే, సో ఇది కదా అసలైన ధ్యాన స్థితి అంటే. అంటే నన్ను నేను యాక్సెప్ట్ చేశాను, మైండ్ లో ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి. ఆఫీస్ లో బేసిక్ గా నువ్వు డల్లుగున్నావు అని ఎవరు ఏదైనా డల్లుగుంటే డల్లుగున్నారు అంటారు. ఆ రోజు ఎవ్వరు నాకు మెన్షన్ చేయలేదు. అంటే ఫేస్ లో ఆ గ్లోని నేను అబ్జర్వ్ చేశా. ఓకే, నాలో నేను వెళ్ళాలి ముందుకు, బయటికి కాదు నేను వెళ్ళాల్సింది, నా లోపలికి నేను వెళ్ళాలి. ప్రతి క్షణం నేను ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ఇప్పుడే చేయాలి అనే నిర్ణయం తీసుకున్నాను. సో అది మాస్టర్స్. And next one, ఎస్, ఉపవాసం వల్ల మన శరీరం స్వస్ స్వస్థపరచబడుతుందా? ఉపవాసం చాలా అద్భుతమైనవి. కైలాసపురికి వెళ్తే ఇదే ఎక్కువ పాటిస్తా. ఏంటి అంటే శారీరక ఉపవాసం, వాచిక ఉపవాసం, మానసిక ఉపవాసం. శారీరక ఉపవాసం ఉంటాను బేసిక్గా, ఆబ్వియస్లీ ఎప్పుడో లంచ్ టైంకి లేస్తాను, కొంచెం తింటాను, డిన్నర్ టైంకి వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ కంతా డిన్నర్ చేసేస్తాను. తర్వాత వాచిక ఉపవాసమే ఎక్కువ ఉంటది. బయట ఎక్కువ ఉండదు కానీ మైండ్లో వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, ఎందుకు అన్నారు, ఎందుకు అన్నారు అని చైన్ కమ్యూనికేషన్. సో రీసెంట్గా కూడా ఒక మాస్టర్స్ తెలుసుకున్నది, నీతో ఎక్కువగా మాట్లాడే పర్సన్ ఎవరు అంటే నువ్వే. ఏంటి అంటే బుర్రతో అనవసరమైనవన్నీ బుర్రతో మాట్లాడుతూనే ఉంటా. తర్వాత మానసిక ఉపవాసం, ఇంకా మానసికం అంటారా, ఈ మానసికం వల్ల నిజానికి ఈ మానసిక పరిస్థితి బాగులేకపోవడం వల్లనే నేను ఇంత ధైర్యం చేస్తున్నా, ఇన్ని కాన్సెప్ట్స్ అనేవి నేను నేర్చుకుంటున్నా మాస్టర్స్. సో ఇలా చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. ఎప్పుడైతే పట్టనట్టు ఉండడం వల్ల నేను ప్రయత్నం చేస్తున్నానో, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, అది ఒక పద్ధతి, దానికి నెక్స్ట్ లెవెల్ నేను వెళ్ళాలి, అదే ధ్యాన స్థితి. ఎందుకంటే పత్రి సార్ అందరికీ ధ్యానం చేయించారు కానీ ఆయన ధ్యానం చేసింది ఎక్కడ లేదు. ఎందుకంటే ఆయన ధ్యాన స్థితిలో ఉన్నాడు. పిహెచ్డి చేసిన వాళ్ళకి ఎల్కేజీ చదవడం అవసరమా అంటే అవసరం లేదు, కానీ ఎల్కేజీ చదివించడం ఆయనకి అవసరం. సో నేను అలా తెలుసుకున్నాను, ఆ స్థితికి చేరుకోవాలి. మరి ఎన్ని జన్మలు అవుతుందో అంటే ఎన్ని జన్మలు ఏం కాదు మాస్టర్స్, వన్ వీకే నాకు ఇన్ని ఆలోచనలు దొబ్బిపడ్డాయి. గట్టిగా అనుకొని కూర్చుంటే ఎంత సీరియస్ గా, ఎందుకు బుద్ధుడంతటి వారే ఇంకా నేను చస్తే చస్తాను కానీ లేవను అని కూర్చున్న మరుక్షణమే ఆయనకి జ్ఞానోదయం అయింది. అంత డెడికేషన్, అంత పట్టు పట్టి కూర్చుంటే హ్యాపీగా ఒక లైక్ ధ్యాన స్థితి అనేది వస్తుంది. ఎన్నో ఎన్నో అసలైన అంటే సంపూర్ణంగా తెలుసుకోకుండా ఏది మాట్లాడకూడదు అని నేను నిర్ణయం తీసుకున్నాను. ఏదైనా పదం వాడితే దానికి అర్థం నాకు తెలుసా, దాని అనుభవం నాకు ఉందా, అసలైన సత్యం నాకు తెలుసా, తెలిస్తేనే, అనుభవం ఉంటేనే నేను పంచాలి, చెప్పాలి అనే నిర్ణయం తీసుకున్నా. అలా ఎప్పుడైతే ప్రయత్నం చేస్తున్నానో ఎన్నో ఎన్నో విషయాలు తెలుస్తున్నాయి. ఎస్పెషల్లీ సంసారంలో నిర్వాణం. నాకు సంసారం అంటే నా జాబ్ ఉంది, నా పీజీ ఉంది, మా అమ్మ నాన్న ఉన్నారు. సో సంసారంలో ఉన్నప్పుడు సంపూర్తిగా సంసారంలోనే ఉండాలి, సన్యాసంలో ఉన్నప్పుడు సంపూర్తిగా సన్యాసంలోనే ఉండాలి. అంతేగాని సంసారంలో ఉన్నప్పుడు ఈ ఆధ్యాత్మికం గురించి, సన్యాసం గురించి, సన్యాసంలో ఉన్నప్పుడు సంసారం గురించి కాదు. ఎక్కడ ఇప్పుడు నేను ఆఫీస్లో ఉన్నా, ఆఫీస్లోనే, మరి ఆఫీస్లో ఉండి క్లాస్ తీసుకుంటున్నామమ్మా కదంటే, ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా నాకంటూ ఒక బ్రేక్ టైం అనేది ఉంటది. ఆ బ్రేక్ టైంలో నా పనులు నా ఇష్టం, నేను ఏమైనా చేసుకోవచ్చు. ఆ బ్రేక్ టైంలో నేను క్లాస్ తీసుకున్నా. సో చాలా అద్భుతం, నాకు ఎంత హ్యాపీగా ఉంది అంటే ఫైనలీ నా యొక్క ఇది లక్ష్యం పత్రీజీ సమాధానాలు బుక్ మీద ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు, పుస్తకాలు కూడా పంచాలి అని నేను తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం, నాకు ఏదైనా ఉపయోగపడిందంటే పక్క వారికి కూడా అది చెయ్యాలి అని. సో ఈ పుస్తకం నాకు ఫ్రీగా వచ్చింది. ఇలానే ప్రతి ఒక్కరికి కనీసం ఒక వంద పుస్తకాలైనా నేను ఉచితంగా పంచాలని నిర్ణయం తీసుకున్నా, ఖచ్చితంగా పంచుతాను కూడా. అది నమ్మకం నాకు పత్రి సార్ ఇచ్చారు. ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much masters, thank you all. Yes ma'am.
Yes, thank you, thank you, thank you so much. Wonderful class. Sir యొక్క ప్రశ్నలు సమాధానాలు మరి నరేంద్ర ఆసూరి సారు ఎంతో అద్భుతంగా పత్రీజీ ప్రబోధాలు అనేటువంటి అద్భుతమైన ఆ సెషన్ ను స్టార్ట్ చేయడం, అందులో భాగంగా ఎన్నో టాపిక్స్. మరి ఈ రోజు ప్రశ్నలు సమాధానాలు, నిజంగా సార్ వచ్చి క్వశ్చన్స్ వేయడము, ఆ క్వశ్చన్స్ కు సారు సమాధానం చెప్పినట్టే ఉంది నా యొక్క అనుభూతి అయితే. ఎంత అద్భుతంగా ఉంది కదా. మరి గురువు గురించి నేనే గురువు, ఎవరిని గురించి ఎవరిని అడుగుతావు, నువ్వే గురువు, నువ్వే క్రియేటరు, నువ్వే సృష్టికర్త, అన్ని నువ్వే అయినప్పుడు గురువు ఎవరు ఉన్నారు? అందుకే పత్రి సార్ చెప్తారు, ఎవరో గురువు కాదు, నేను నీ గురువు కానే కాదు, నీ శ్వాసే నువ్వు గురువు అని. అంటే మన శ్వాసనే మన గురువుని చేసేస్తారు. మళ్ళీ అలాంటి అద్భుతమైన గురువు అంటే శ్వాస గురువు అని మనకు తెలియదు ఇందులోకి రాకముందు. మరి నీ శ్వాస నీ గురువు అని చెప్పిన గురువు అనుకుంటాను నేనైతే. ఇలాంటి అద్భుతమైన గురువు ఎన్ని, మరి తపస్సు అంటే ఏంటి, స్వాధ్యాయం అంటే ఏంటి, సజ్జన సాంగత్యం అంటే ఏంటి, ధ్యానము, ధ్యాన సాధన, ఇవన్నీ చేసినప్పుడు మనకు ఏవేవి కావాలనో అవన్నీ వస్తాయి. మరి గురువు అంటే ఒక్కరే కాదు, స్కూల్లో ఒక్కొక్క సబ్జెక్ట్ ఎంత అద్భుతంగా ఉంది కదా, ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క టీచరు, అందరూ గురువులే కదా. అందుకే ఆ గురు పౌర్ణమి రోజు మీకు చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఎవరి దగ్గర ఏదో ఒక ఒక్కటన్నా నేర్చుకుంటారు, వాళ్ళందరూ గురువులే. ప్రతి ఒక్కరు ఎంతమందికి, ప్రతి ఒక్కరికి ఎంతమంది గురువులు ఉన్నారో అట్లా తీసుకుంటే. కాబట్టి అలాంటి విషయాలన్నీ కూడా నేర్పించారు పత్రి సార్, తెలియజేశారు, తట్టి లేపారు. మరి అంత అద్భుతంగా అలా ఉంటారు. అందరి గురువులు కలిసి తెలుసుకో. పత్రి సార్ పిఎస్ఎస్ఎం లో నేనే గురువు కాదు, ఎంతో మంది గురువులు ఉన్నారు. ఆ గురువుల యొక్క జ్ఞానాన్ని తెలుసుకోండి, అన్ని అంతమంది గురువులు బుక్స్ చదవండి. పిఎస్ఎస్ఎం లో అంతమంది గురువులు, ఎన్ని సొసైటీస్ గురువుల యొక్క బుక్స్ ఉంటాయి, అందరి బుక్స్ జ్ఞానాన్ని తీసుకోండి. ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళండి, మీకు ఎక్కడ కావాల్సింటే ఆడ ఉండండి. పిఎస్ఎస్ఎం కాదన్నట్టు స్వేచ్ఛ స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి పరమ గురువు. మరి ఇలాంటి అద్భుతమైన గురువు యొక్క ఈ రోజు ఎంతో అద్భుతంగా క్వశ్చన్స్ వేయడం, అటాచ్మెంట్ లో డిటాచ్మెంట్ గా ఉండడము, మరి గతం గతాన్ని గురించి మర్చిపో, క్వశ్చన్స్ కు ఆ సమాధానాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో యాక్సెప్ట్ చేయి, క్వశ్చన్ ప్రతి సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయి. ఇప్పుడు యాక్సెప్ట్ చేసినావు కాబట్టి ఇప్పుడు వచ్చి చెప్పారు మీరు క్లాస్ కదా. ఈ సిచ్యువేషన్ ను యాక్సెప్ట్ చేయడం వల్ల ఈ రోజు వచ్చి చెప్పడం జరిగింది. మరి మన సోమరితనాన్ని వదిలేసేయి, వాయిదా పద్ధతు పద్ధతి వద్దు, రేపు చేయాల్సింది ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయాల్సింది క్షణమే చేసేయి. ఎంత అద్భుతమైన ఎంత జ్ఞానాన్ని ఇచ్చారో. మరి ఉపవాసం గురించి చిట్ట చివరిగా మరి శారీరక మానసిక వాచిక ఉపవాసాల గురించి చాలా అద్భుతంగా చెప్పారు. మరి ప్రతిదీ కూడా నీ యొక్క ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, పత్రి సార్ యొక్క సమాధానాలు నేనేం చేశాను అన్నట్టు చెప్పారు. ప్రతి ఒక్క క్వశ్చన్ కి ఆన్సర్ లైవ్ ఎగ్జాంపుల్ గా నీది మీది మీ ఎగ్జాంపుల్స్ నే మీ ఎక్స్పీరియన్సెస్ నే మాకు చక్కగా తెలియజేశారు. నేను ఇలా చేంజ్ అవుతున్నాను, టూ డేస్ అయింది, వన్ వీక్ నుంచి నేను అప్పటికప్పుడు ఎంత అద్భుతంగా యాక్సెప్ట్ చేస్తున్నాను. Thank you so much, very wonderful session ఈరోజు. Thank you so much. మరి team Jagadguru Patriji Zoom session తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Asha madam, thank you, thank you, thank you so much.
Thank you ma'am. Thank you so much.
Okay okay friends, మళ్ళీ రేపు రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మనకు ధ్యానము, తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మనకు పది గంటల వరకు చక్కగా మనకు ఇలా పత్రీజీ ప్రబోధాల యొక్క జ్ఞానాన్ని మరొక మాస్టర్తో తెలుసుకుందాం. ఇప్పుడు సెషన్ క్లోజ్ చేసే ముందు అమృత వాక్యాలు తెలియ చెప్దాం ఫ్రెండ్స్. అందరూ చక్కగా ధ్యాన స్థితిలో ఉంటూ అందరూ చక్కగా ఒకే కంఠంతో చెప్దాం. అహింస పరమో ధర్మః,
అహింస పరమో ధర్మః,
ధర్మో రక్షతి రక్షితః,
ధర్మో రక్షతి రక్షితః,
సత్యమేవ జయతే,
సత్యమేవ జయతే,
లోకా సమస్తా సుఖినో భవంతు,
లోకా సమస్తా సుఖినో భవంతు.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ,
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ,
జయ హో pyramid spiritual societies movement,
జయ హో pyramid spiritual societies movement,
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్,
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్,
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో జయ హో జయ హో జయ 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 హో. Thank you madam.
Thank you friends. మళ్ళీ రేపు రాత్రి తొమ్మిది గంటలకు కలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you, thank you, thank you.
Thank you madam.